Telugu భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలను నేర్చుకుంటున్నాం. అదే క్రమంలో తెలుగు వ్యాకరణాన్ని, తెలుగు శతక పద్యాలను, ప్రార్థనా శ్లోకాలను, అలాగే చిత్రలేఖనాన్ని కూడా ఈ ఛానల్లో నేర్చుకుంటున్నాం. ఈ తెలుగు వ్యాకరణానికి సంబంధించి మన సబ్స్క్రైబర్స్ చాలామంది అనేక రకాలైన సందేహాలను వెలిపిస్తున్నారు. ఈ కామెంట్స్ రూపంలో సందేహాలను తెలియజేస్తున్నారు. ఆ సందేహాలను నివృత్తి చేద్దామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అందులో భాషకు సంబంధించి అనేక సందేహాలను వెలిబుచ్చుతున్నారు కాబట్టి ఆ సందేహాలకు సమాధానాలను ఈరోజు తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీద అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరైతే నా వీడియోను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే మరిన్ని వీడియోలు మీరు నోటిఫికేషన్ ద్వారా పొందగలరు. మరింత తెలుగు భాష జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోగలరు. ఇక విషయంలోకి వెళ్తే ముఖ్యంగా ఈరోజు సందేహాల్లో బాగా నచ్చిన ప్రశ్న ఒకటి మొదటగా చెప్తున్నాను. అచ్చులు హల్లులు వాటికి ఆ పేర్లు ఎలా వచ్చాయి అని అడగడం జరిగింది. ఈ అచ్చులు హల్లులు అనే పేర్లు సంస్కృతం నుంచి వచ్చిన పేర్లు. పాణిని అనే సంస్కృత పండితుడు అష్టాధ్యాయి అనే వ్యాకరణ గ్రంథాన్ని రచించిన పాణిని మహేశ్వర ధ్యానంలో ఆయనకు ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించి ఆయన తాలూకా ఢమరుక ధ్వని ద్వారా ఒక 14 శబ్దాలను వినిపించారట. ఆ 14 శబ్దాల్లో మొదటి 4 శబ్దాల యొక్క వివరణను అచ్చులుగాను, 5 నుంచి 14 శబ్దాల వరకు ఉండే వాటిని హల్లులుగాను విభజించుకుంటూ అందులో ఈ ఢమరుక ధ్వని చేసే శబ్దాలు ఏమిటో ఇప్పుడు చెప్తాను. ఆ శబ్దాల్లో మొదటి శబ్దంలో మొదటి అక్షరం మొదలుకొని చివరి శబ్దంలో చివరి అక్షరం వరకు, అంటే అక్షరాలు మొదటి అక్షరము చివరి అక్షరము, వాటిని అచ్ అనే అక్షరాలు వస్తాయి, వాటిని అచ్చులుగాను. అలాగే ఈ 5వ శబ్దం దగ్గర నుంచి 14వ శబ్దం వరకు హ మొదలుకొని ఇల్ హల్ అనే అక్షరాలు వస్తాయి. దాన్ని ఆధారంగా చేసుకుని హల్లులు అని, అచ్చులు హల్లులు అని పేరు పెట్టారు. ఆ ఢమరుక ధ్వని నుంచి వచ్చే శబ్దాలను ఇప్పుడు చదువుతాను. అందులో మొదటి శబ్దంలో మొదటి అక్షరం మొదలుకొని చివరి శబ్దంలో చివరి అక్షరం వరకు ఉండే అచ్చులు అని చెప్తారు. చూడండి, అందులో
అ ఇ ఉన్ రులుక్ ఏ ఓచ్ I ఔచ్
అనే ఈ నాలుగు శబ్దాలు అచ్చులకు సంబంధించినవి.
అ ఇ ఉన్
అనే దాంట్లో ఆ అనేది మొదటి అక్షరం. నాలుగో శబ్దంలో I ఔచ్ ఔచ్ అందులో ఇచ్ అనేది చివరి శబ్దం. వీటిని అచ్చులుగా సేకరించి అచ్చు, అచ్ అనేది సంస్కృత పదం. దాన్ని మన తెలుగులోకి వచ్చేసరికి అజంత భాష తెలుగు కాబట్టి దాన్ని అచ్చు ఉకారాన్ని చేర్చి అచ్చులు అని చెప్పారు. అలాగే హల్లులు ఏమిటంటే చూడండి, ఐదవ శబ్దం హయవరట్ లన్ ఞమజననం ఝభణ్ ఘడధష్ జబగడదస్ ఖపచఠథ చటతౌ కపై శశసర్ హల్ అనేవి మిగిలిన శబ్దాలు. ఇందులో ఐదవ శబ్దంలో హ అనే అక్షరంతో మొదలవుతుంది. 14వ శబ్దంలో ల్ అనే అక్షరంతో అది పూర్తవుతుంది. కాబట్టి ఇందులో హ అనే అక్షరం, ల్ అనే అక్షరాన్ని మధ్యలో ఉన్న అక్షరాన్ని హల్లులు అని చెప్తూ హల్ అనేది సంస్కృత పదం, దాన్ని హల్లు అని మన తెలుగులోకి అనువదించుకున్నాం, హల్లులుగా మార్చుకున్నాం. ఇవి అచ్చులు, హల్లులు. ఈ శబ్దాల నుంచి అప్పుడు అవి మన స్వరస్థానాలు ఎక్కడి నుంచి అయితే ఈ స్వరపేటికలో ఎక్కడి నుంచి అయితే మనకి అక్షరాలు ఉద్భవిస్తున్నాయో దాని ఆధారంగా చేసుకొని అచ్చులని హల్లుల్ని తర్వాత క్రమంలో దాన్ని విభజించుకోవడం జరిగింది. మొదటగా పుట్టినవి మాత్రం ఇవి అని చెప్తారు. ఇవి పాణిని తన తాలూకా ధ్యానంలో మహేశ్వరుని ద్వారా విన్న 14 శబ్దాలు. ఆ శబ్దాలను అక్షర రూపంగా మార్చి అక్షర దాని ద్వారా వ్యాకరణాన్ని ఆయన రాయగలిగాడు అని చెప్పేది. ఇది మొదటి సందేహానికి సమాధానంగా చెప్తున్నాను. రెండవది, దాపల సున్నా అనే ఒక విషయాన్ని మనం చర్చించుకున్నాం ముందు వీడియోలో. ఈ దాపల సున్నా అనేది ఏ అక్షరాలకు ముందు వస్తుంది, ఏ అక్షరాలకు ముందున్న సున్నాను దాపల సున్నాగా చదవాలి, ఏ అక్షరాలు ముందున్న సున్నాను ముందు అక్షరానికి వెలపల సున్నాగా చదువుతాం అని నాకు చాలామంది అడుగుతున్నారు. ఇందులో చెప్పాల్సింది మనం ఏంటంటే, మీకు వీడియోలోనే వివరించాను, ఏవైతే వర్గాక్షరాలు ఉన్నాయో ఆ వర్గాక్షరాలకు ముందున్న సున్నా ఏదైతే ఉందో దానిని మనం దాపల సున్నాగా చదవాలి. అలాగే అంతస్తములు యా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటికి ముందు సున్నా అనేది దాపల సున్నాగా చదవకూడదు. ఎందుకంటే ఆ వాటి ముందు ఉన్న సున్నా దాని ముందు ఉన్న అక్షరానికి వెలపల సున్నగా ఉంటుంది కాబట్టి దాన్ని దాపల సున్నగా చదవకూడదు. ఉదాహరణకు మనకి చూడండి, బంక అన్నాం అనుకోండి, బంక, బా కాకు దాపల సున్నా పెడితే ఇంకా బంక అని చదువుతాం, అంతేగాని బాకు సున్నా పెడితే బం కా బంక అని చదవకూడదు. అలాగే శంఖము, శంఖము, శ ఖాకు దాపలు సున్నా పెడితే ఇంకా మా కొమిస్తేము శంఖము అవుతుంది. అలాగే రంగు, రంగు, అది గాకు దాపలు సున్నా పెడితే ఇంగా, ఇంగా కొమిస్తే ఇంగు, రంగు అని చదవాలి. అంతేగాని రాకు సున్నా పెడితే రమ్, గా కొమిస్తే గు, రంగు అని చదవకూడదు. ఇవి ఏ వర్గాక్షరానికి సంబంధించిన ఆ వర్గానికి సంబంధించిన అనునాసికం ఏదైతే ఉందో ఆ అనునాసికాన్ని మనం అక్కడ ఈ సున్నా బదులుగా పలుకుతాం, సంయుక్తాక్షరంగా వస్తుంది అని చెప్పుకున్నాం కదా. అందులో మీ సందేహం ఏమిటంటే, మరి యా ముందు సున్నా వస్తే దాన్ని యాకు దాపలు సున్నా పెడితే మ్యా అని చదువుతామా అని అడుగుతున్నారు. కాదు, సంయమనము, సంయమనము అనే పదం ఉందనుకోండి, సాకు సున్నా పెడితే సం, యా, సంయ, మ, నా, మా కొమ్మిస్తేము. సాకు సున్నా పెడితే సమ్ అనే చదవాలి, యాకు దాపలు సున్నా పెడితే మ్యా అని చదవక్కర్లేదు దాన్ని. సాకు సున్నా పెడితే సం, యా, మా, నా, మా కొమ్మిస్తేము సంయమనము. అలాగే సంవత్సరము, సాకు సున్నా పెడితే సం, వా, సంవా, సంవా, అక్కడ మా అక్షరమే వస్తుంది. మా అనే హల్లునే మనం సున్నా రూపంలో పలుకుతాం, సంవత్సరము అని పలుకుతాం. అంతేగాని సన్వత్సరం అని పలకూడదు కదా అక్కడ. కాబట్టి ఈ యా నుంచి బండిరా వరకు ఉన్న అక్షరాలు అంతస్తములు ఏవైతే ఉన్నాయో వీటికి ముందు మనం సున్నా వస్తే దాని ముందు అక్షరానికి వలపలు సున్నాగా దాన్ని చదువుకోవాలి అనేది వివరణ. మీరు అలాంటి ఉదాహరణలు కంసుడు, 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 మనం తెలుగులో కంసుడు కాకు సున్నా పెడితే కం, సాకుమిస్తే సు, డాకుమిస్తే డు అనే చదవాలి. కా సాకు దాపలు సున్నా పెడితే హింస, హింస కుమ సింసు కంసు అలా చదవకుండా కాకు సున్నా పెడితే కం, సా కొమ్మిస్తే సు, డా కొమ్మిస్తేడు కంసుడు అని చదవాలి. ఇక్కడ చెప్పుకునేటప్పుడు ఏవైతే వర్గాక్షరాలు ఉన్నాయో వర్గాక్షరాలకు ముందు మాత్రమే మనం దాపల సున్నాగా చదువుకోవాలి. ఆ వర్గానికి సంబంధించిన అనునాసికము అక్కడ మనకి సంయుక్తంగా వస్తుంది అనేది మనం చెప్పుకునే విధానం. అలాగే సున్నా ఎప్పుడు కూడా పదం చివరిలో సున్నా ఉంటే దాన్ని మనం తెలుగులో చివరి సున్నాని ఉపయోగించకూడదు. పద్ధతి ప్రకారం ఏంటంటే తెలుగులో ఏం చెప్తారంటే చివరిగా సున్నాని ఉపయోగించకూడదు అని చెప్తాం. ఆ సున్నా స్థానంలో మా కొమ్మిస్తేము ఆనందం, ఎవరో అడిగారు ఆనందం, దాకు ముందు సున్నా ఒకటి ఉంది, దా తర్వాత సున్నా ఒకటి ఉంది కదా గురువు గారు, దాన్ని మనం ఏ విధంగా చదవాలి? ఆ నా దాకు దాపలు సున్నా పెడితే ఇందా, ఇందాకు సున్నా పెడితే ఇందం అని చదవాలి. కానీ ఇందం ఎప్పుడు మన తెలుగు భాష అజంత భాష, అది బాగా గుర్తుంచుకోవాలి. అమ్మ అనే పొల్లు అక్షరం చివర రాకూడదు. తెలుగు భాషలో చివర అచ్చుతోనే అంతమవ్వాలి. కాబట్టి ఆనందము అని చదవడం అది సరైన పద్ధతి. అంతేగాని ఆనందం అని చదవకూడదు. ఆ నా దాకు దాపలు సున్నా పెడితే ఇందా మా కొమ్మిస్తేము ఆనందము అని చదవాలి. కాబట్టి గ్రహించాల్సింది, తెలుగులో ఎప్పుడు కూడా చివర హల్లుతో అంతం కాదు. తెలుగు భాష అజంత భాష, అచ్చుతో మాత్రమే అంతమవుతుంది. కానీ మన అచ్చు పుస్తకాల్లో కానీ పాఠ్యపుస్తకాల్లో కానీ ఎందులో చూసినా చాలా సందర్భాల్లో చివర సున్నాతో అంతం చేస్తూ ఉంటారు. తప్పదు కాబట్టి ఒకరిని ఇద్దరిని మనం మార్చగలం కాబట్టి సమాజాన్ని పూర్తిగా మార్చే ప్రయత్నం మనం చేయలేం. కాబట్టి మనవంతు ప్రయత్నంగా మనం చేసే ప్రయత్నం చేద్దాం. నలుగురితో నారాయణ, కులంతో గోవింద సామెత విన్నారు కదా, అలా వెళ్ళిపోవడమే మంచి పద్ధతి. తర్వాత అరసున్నాన్ని ఎక్కడ ఏ స్థానంలో ఉపయోగిస్తారు అనేది ఇంకొక సందేహం. అరసున్నా అనేది సరళాదేశ సంధి, ధృత ప్రకృతిక సంధి ఇలాంటి సంధుల్లో రెండు పదాలు కలిసిన చోట ఈ అరసున్నా అనేది వస్తుంది. ఆదేశ సరళమునకు ముందున్న ధృతము బిందు సంశ్లేష విభాషణగు అనే సూత్రం ప్రకారం ఈ ధృత ప్రకృతికము, ధృతము ధృత ప్రకృతికము ఏదైతే నకారము నా అనే అక్షరం ఉంటుందో ఆ చివరిని దాన్ని ధృతము, ఆ నకారాన్ని ధృతం అంటారు. నకారంతో కూడి ఉన్న పదాన్ని ధృత ప్రకృతికము అంటారు. ఆ ధృతముతో ఏదైనా పదం కలిసి సంధి జరిగినప్పుడు దాని స్థానంలో అరసున్నా సున్నా సంశ్లేష. సంశ్లేష అంటే నా కింద ఆ పక్కనున్న హల్లు ఏదైతే వచ్చిందో హల్లును ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ అరసున్నా అనునాసికంగా హిందీలో గాం రాసినప్పుడు మీద చంద్రబిందు పెడతారు కదా, అక్కడ మనం ముక్కుతో పలుకుతాం గాం అనేది. మరి తెలుగులో అలా లేదా? తెలుగులో ఉంది, కానీ చాలా తక్కువ సందర్భాల్లో దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో మామ గారు, మావ గారు రెండు తప్పే. ఆ రెండు పదాలను మనం అలా పలకూడదు కదా. మామగారు, మామగారు, అక్కడ వా అనేది మనం ముక్కుతో పలకాలి. వా అనేది ముక్కుతో మామగారు అనాలి. మామగారు అనకూడదు, మావగారు అనకూడదు. అలాంటి సందర్భంలో మా అరసున్నా వా, మామ మామ అని వస్తుంది అక్కడ. అది ఇలాంటి సందర్భాల్లో అరసున్నాను ఉపయోగించుకోవచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో వ్యాకరణ కార్యాలు జరిగినప్పుడు ఈ ధృతము పోయి ఆ స్థానంలో మనకి అరసున్నా అనేది వస్తుంది. పద్యాల్లో అరసున్నా వస్తుంది. ఆ సందర్భాల్లో ఏ విధంగా చదవాలి అనేది ఒక ప్రశ్న. పద్యాల్లో అరసున్నా ఎప్పుడు వస్తుందంటే పద్య రచనకు ఛందస్సు ఉపయోగిస్తూ ఉంటారు కదా. ఈ ఛందస్సు గణ విభజన జరిగినప్పుడు గణాలను మనం రాసుకునేటప్పుడు ఆ గణానికి సరిపోయేటట్టుగా అక్కడ లఘువు వస్తుందా గురువు వస్తుందా ఆలోచించుకొని ఆ లఘువు ఉన్న సందర్భంలో రఘువు రావాల్సిన సందర్భంలో అక్కడ అరసున్నాని సున్నా లేకుండా చదవచ్చు. గురువు రావాలనుకున్నప్పుడు సున్నాతో కలిపి చదవచ్చు. మీకు ఉదాహరణకు ఈ దాశరథి శతకంలో ఒక పద్యాన్ని, పద్య యొక్క పాదాన్ని వినిపించి చెప్తా. అజునకు తండ్రివయ్యు సనకాదులకున్ పరతత్వమయ్యు సద్విజ మునికోటికెల్ల పరదేవతవయ్యు దినేశ అంటూ ఈ దాశరథి శతకంలో పద్యం ఉంది. ఈ పద్యంలో అజునకు తండ్రి వయ్యు, అజునకు తర్వాత అరసున్నా ఉండి తండ్రి వయ్యు అని ఉంటుంది. అంటే అక్కడ విడదీసి అజునకున్ ప్లస్ తండ్రి వయ్యు అని ఉంది. అక్కడ అజునకున్ అని చదివితే అక్కడ కున్ అని ఉన్నట్టయితే గురువుగా మారుతుంది. కాబట్టి అక్కడ మనకి వ్యాకరణ కార్యం అక్కడ ఈ లఘు గురువులు విడదీసేటప్పుడు అక్కడ చంపకమాలక పద్యానికి సరిపోయిన గణాలు అక్కడ రావు. కాబట్టి అజునకున్ తండ్రి వై అనకూడదు, అజునకు తండ్రి వయ్యు చదివినప్పుడు అలా చదువుతారు. అలాగే సనకాదులకున్ పరతత్వమయ్యు, సనకాదులకున్ కున్ అక్కడ గురువు రావాల్సి ఉంది కాబట్టి కున్ నకార పొల్లే ఉపయోగించారు. అక్కడ అరసున్నాను వాడలేదు. అక్కడ అరసున్నా రావాల్సి వస్తే అక్కడ ఏం చేస్తారు? సనకాదులకు భరతత్వమయ్యు అక్కడ నకార పొల్లు తీసేసి అరసున్నా పెట్టి ఉండేవారు.
కానీ అక్కడ ఏమైంది? గురువు రావాలి కాబట్టి కున్ సనకాదులకున్ పరతత్వమయ్యు అని అక్కడ ఎన్ అనే పొల్లు అక్షరాన్ని ఉపయోగించారు. ఇలాగా అరసున్నా అనేది పద్యాల్లో వచ్చినప్పుడు ఆ పద్యంలో అక్కడ ఛందస్సుకు సంబంధించి ఆ గణంలో లఘువు రావాలా గురువు రావాలా అని ఆలోచించుకొని లఘుస్థానం అయితే అరసున్నాని అక్కడ సున్నా లేనట్టుగా చదువుకోవాలి, గురుస్థానం అయితే సున్నా ఉన్నట్టుగా లేదా సంశ్లేషగా చదువుకోవాలి అనేది దాని యొక్క వివరణ. అలాగే సరళ పదాలు గుణింతాల్లోకి వస్తాయా అనేది ఒక ప్రశ్న. సరళ పదాలు గుణింతాలుగా పరిగణిస్తామా? గుణింతాల్లో భాగమేనా? భాగమే. మనం చదువుతున్న అక్షరం ప్రతి అక్షరం కూడా గుణింతాల్లో భాగమే. ఎందుకంటే తలకట్టు అనేది అకారానికి చిహ్నం, దీర్ఘం అనేది ఆకారానికి చిహ్నం, గుడి అనేది ఇకారానికి చిహ్నం అని చెప్పుకున్నాం కదా. మరి తలకట్టు అనేది అకారానికి చిహ్నము అంటే అ అనే అచ్చును ఇక్క అనే హల్లు అక్షరానికి కలిపి రాసినప్పుడు క అనే అక్షరం ఏర్పడుతుంది కదా. అది నేర్పించడానికి మనం తలకట్టు అనేది ఉపయోగిస్తున్నాం. అలాగే ఉచ్చారణ సౌలభ్యం కోసం, ఉచ్చారణ సౌలభ్యం క గా చ అని చదవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి అకారాన్ని దానిలో చేర్చి చదువుతున్నాం. లేకపోతే ఎక్ ఎగ్ ఎచ్ ఎప్ అనే చదవాలి. కాబట్టి ఆ ఉచ్చారణ సౌలభ్యం కోసం దాన్ని మనం ఆ అనే గుణింతంలో అకారాన్ని చేర్చి తలకట్టు రూపంలో దానికి తగిలించి మనం చదువుతున్నాం. కాబట్టి ఈ సరళ పదాలు, పొడి పదాలు ఇవి కూడా గుణింతంలో భాగమే. హల్లుకి అచ్చు కలుస్తూ మనం పదాలను తయారు చేసుకుంటున్నాం కాబట్టి అది కూడా గుణింతంగానే చెప్పుకోవచ్చు. తర్వాత ప్రాణ అక్షరాలు, మహాప్రాణాక్షరాలు అంటే ఏమిటి అని అడిగారు. అల్ప ప్రాణాక్షరాలు అంటే మనం అక్షరాలు చదువుకునేటప్పుడు వర్గాక్షరాల్లో వర్గ ద్వితీయ చతుర్థ అక్షరాలు ఏవైతున్నాయో వాటిని మనం ఒత్తి పలుకుతాం. క ఖ గ ఘ ఙ, చ ఛ జ ఝ ఇణి, ట ఠ డ ఢ అణ, త థ ద ధ న, ప ఫ బ భ మ. ఇలాగ ఈ ఒత్తు పలికే ద్వితీయ చతుర్థాక్షరాలు ఏవైతున్నాయో వీటిని మహాప్రాణాక్షరాలని, అలాగే శ్రమ లేకుండా పలికేవి క గ చ ట త ద ప బ ఇవన్నీ కూడా అల్ప ప్రాణాక్షరాలని చెప్తాం.
మహాప్రాణాక్షరాలను మనం నొక్కి పలకాలి, అల్ప ప్రాణాక్షరాలను తేలిగ్గా పలకవచ్చు. వీటిని మనం వర్గ, ద్వితీయ, చతుర్థాక్షరాలు మహాప్రాణాక్షరాలు, ప్రథమ తృతీయాక్షరాలు అల్ప ప్రాణాక్షరాలుగా చెప్పుకుంటాం. తర్వాత ఈ దంత్య తాళవ్య చజలు గురించిన ప్రశ్న. దంత్య చజలు, తాళవ్య చజలు. మనకు ఈ అక్షరమాల వర్ణమాల రాసుకునేటప్పుడు చా చా జా జా, చా చా ఛ, జా జా ఝ, ఇని ఇలా ఉన్నాయి కదా. ఇందులో చా చ రెండు చాలు ఉండేవి, అలాగే రెండు జాలు ఉండేవి. ఒక చా మీద ఇలా తావొత్తులా ఉండేది, ఒక జా మీద ఒక తావొత్తులా ఉండేది, మీదని తావొత్తులా ఉండేది. అంటే అది దంత్య చ అని దంత్య జ అని తెలపడానికి వీలుగా వాటి మీద తావొత్తు పెట్టేవారు. అయితే ఈ చిన్నయ సూరి వ్యాకరణాన్ని అనుసరించి కొన్ని అక్షరములు తప్పకుండా దంత్య చజలు అవుతాయి, కొన్ని అక్షరాలు తాళవ్య చజలు అవుతాయి. అవి ఏంటంటే అ ఆ ఉ ఊ ఓ ఓ ఔ, వీటితో కూడిన చజలు దంత్య చజలు. అ ఆ ఉ ఊ ఓ ఓ ఔ వీటితో కూడుకున్న చ జ అంటే ఈ అక్షరంలో గుణింతంలో ఈ అక్షరాలకి ఆ అచ్చు కలిసి గుణింతం ఏర్పడితే అ ఆ చ చ చు చూ చో చౌ చో చో చౌ ఇవి తప్పకుండా దంత్య చజలు అవుతాయి. మరి తాళవ్య చజలు ఏవి అంటే ఈ ఈ ఏ ఏ దేనికి కలుస్తాయో అవి తాళవ్య చజలు అవుతాయి అని చెప్పారు. ఈ ఈ చి, చా గుడిస్తే చి చీ, అలాగే చే చే, జాక్ అలాగే జి జీ జే జే, వీటిని తాళవ్య చజలుగా చెప్తారు. దంత్య చజలు అంటే చకారానికి కానీ జకారానికి కానీ అ ఆ ఉ ఊ ఓ ఓ ఔ అనే అచ్చులు కలిసిన చజలను దంత్య చజలు, వాటికి మీద తా ఒత్తి పెట్టాలి. అలాగే ఈ ఈ ఏ ఏ అనే అక్షరాలు కలిసేవి తాళవ్య చజలు. మరి ఈ రెండు పోగా మనకి మధ్యలో ఒక ఐ అనే అక్షరం ఒకటి కనిపించడం లేదు, వినిపించడం లేదు. దాని సంగతి ఏమిటి అంటే ఐత్వంతో కూడుకున్న చై, జై అనే పదాలు ఏవైతే వస్తాయో, వాటితో పదాలు ఏవైతే వస్తాయో అవి తెలుగు పదాలు కాదు అని చిన్నయసూరి గారు తేల్చి చెప్పేశారు. అవి సంస్కృత పదాలు కాబట్టి వాటిని ఐత్వంతో కూడుకున్న వాటిని అటు దంత్యాల్లో కానీ తాళవ్యాల్లో కానీ మనం చెప్పుకోవడం లేదు అని చెప్తున్నారు. ఇది దంత్య చజలకు తాళవ్య చజలకు ఉన్న వ్యత్యాసం, వాటి గురించిన వివరణ. ఇలాగా మరిన్ని సందేహాలను ఇంకో వీడియోలో మళ్ళీ చర్చించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను వాటిని నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.